Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మనకు ఉద్యోగాల నియామకాలకు సంబంధించి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అసెంబ్లీలో వీళ్ళకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వాలంటీర్లకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి, అలాగే వారికి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ప్రభుత్వం నుండి ప్రతి ఒక్కటి మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాలను తెలుసుకుందామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి మనకు ఎట్టకేలకు ఒక అప్డేట్ అనేది విడుదలైంది. అయితే మన యొక్క ఏపీ అసెంబ్లీలో అయితే దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్టు దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమి ఇచ్చారో ఏంటో దానికి సంబంధించి చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వాలంటీర్ వ్యవస్థపై ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేశారు. ఏపీ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అసెంబ్లీలో స్పష్టం చేశారు. వాలంటీర్లకు సంబంధించి ఇచ్చే గౌరవ వేతనాన్ని కూడా పెంచే ప్రతిపాదన కూడా అయితే ప్రభుత్వం వద్ద ఉందని చెప్పేసి తెలిపారు. వైసీపీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అసెంబ్లీకి మనకు నివేదించిన ప్రశ్నలకు మంత్రి ప్రశ్నోత్తరాల సమయంలో ఈ సమాధానాలు ఇచ్చారు. మంత్రి ప్రకటనతో వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అనేది సందిగ్ధత అయితే తొలగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అసెంబ్లీలో మనకు టీడీపీ సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఇక్కడ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి మనకు ఎందుకు అని చెప్పేసి అసెంబ్లీలో అయితే ప్రస్తావన అయితే వచ్చింది. అలాగే ఒక ఫస్ట్ పాయింట్ వచ్చేసి వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందా అని చెప్పేసి మనకు అసెంబ్లీలో అయితే క్వశ్చన్ అయితే వేశారు. సో దీనికి సంబంధించి మన యొక్క ప్రభుత్వం స్పందించారు. సో వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది అని చెప్పేసి రిప్లై అయితే ఇచ్చారు. మరి సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, అయినచో వాలంటీర్లకు ఇచ్చే గౌరవ వేతనాన్ని పెంచేందుకు ప్రభుత్వం వద్ద ఏదైనా ప్రతిపాదన ఉన్నదా అని చెప్పేసి కూడా అయితే ఇచ్చారు. అవును అని చెప్పేసి కూడా అయితే సమాధానం అయితే వచ్చింది. పెంపుదలను ఎప్పుడు అమలు చేస్తారని చెప్పేసి అయితే అడిగితే పరిశీలనలో ఉంది. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లతో వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మళ్ళీ అయితే నియమ నియామకాలు అయితే జరగబోతున్నారండి. అయితే వీరికి సంబంధించి ఇప్పుడు గత ప్రభుత్వంలో ఐదు వేల రూపాయలు వీళ్ళకైతే మనకు వే గౌరవ వేతనం అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు వీరికి ఏంటంటే పదివేల రూపాయలు అయితే గౌరవ వేతనం అయితే పెంచే విధంగా అయితే పరిశీలిస్తున్నారని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ మనకు రిజల్ట్ అయితే ఉంది. అయితే హండ్రెడ్ పర్సెంట్ వాలంటీర్ వ్యవస్థను అయితే కొనసాగించబోతున్నారండి ప్రభుత్వము. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే రీసెంట్గా మనకు డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు. అయితే మనకు ప్రభుత్వం నుండే మా వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, అలాగే వీరికి సంబంధించి మనకు గౌరవ వేతనం కూడా అయితే పెంచే విధంగా అయితే ఉంది అని చెప్పేసి కూడా అయితే వారి యొక్క ఎమ్మెల్యే చెప్పడం అయితే జరిగింది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వాలంటీర్లకు సంబంధించి. సో గుడ్ న్యూస్ అయితే చెప్పారు ప్రభుత్వం. అయితే మీ వ్యవస్థ అంటే వాలంటీర్ వ్యవస్థ కొనసాగించబోతున్నారు. అయితే దీనికి సంబంధించి మనకు కొత్తగా నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారు. తప్పనిసరిగా డిగ్రీ అయితే క్వాలిఫికేషన్ అయితే ఉండాలి అని చెప్పేసి కూడా అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ వాలంటీర్లుగా అయితే సెలెక్ట్ చేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.